పోర్టులన్నీ అనుసంధానమైతే ఆంధ్రప్రదేశ్ రూపురేఖలే మారిపోతాయని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. అంతర్గత జలమార్గాలు, అవకాశాలపై పారిశ్రామికవేత్తలు, భాగస్వాములతో విజయవాడలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. మారిటైమ్ పారిశ్రామిక క్లస్టర్ల అభివృద్ధి కోసం మార్గదర్శకాలు, లీజు విధానం రూపకల్పన జరుగుతోందని మంత్రి చెప్పారు.
విశాఖపట్నం పోర్టుకు సంబంధించి ఇప్పటికే 65% పనులు కంప్లీట్ చేయడం జరిగింది. 9 నెలల నుంచి ఒక సంవత్సరం కాలంలోనే కంప్లీట్ చేసేసి వాటిని కూడా దాన్ని కూడా ఓపెన్ చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాము. ఈ పోర్ట్లన్నీ కూడా అనుసంధానమైన తర్వాత ఆంధ్రప్రదేశ్ యొక్క రూపురేఖలే మారబోతున్నాయి. 4 ఫిషింగ్ హార్బర్స్ కూడా త్వరలోనే మళ్ళీ ఫేజ్ 2 కింద కూడా గతంలో మొదలు కాని కూడా వాటిని కూడా కంప్లీట్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. డిపిఆర్లు తయారు చేసి ఏవైతే ఫీజబిలిటీ ఉన్నాయో ఆ ఫీజబిలిటీకి సమానంగా అన్ని కూడా తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాము.
కోస్తా కారిడార్లో నదీ పరివాహక ప్రాంతాల్లో ఉపాధిని, పెట్టుబడులను ఇచ్చేటటువంటి ఈ ప్రాజెక్ట్స్ని బలోపేతం చేయాలని, తద్వారా రాష్ట్రానికి ఫైనాన్షియల్ అభివృద్ధిని కూడా తీసుకురావాలన్నటువంటి నిశ్చయంతో ఉన్నారు. ఇది ఇనిషియేటివ్ అండి. గత ప్రభుత్వం దీన్ని పూర్తిగా విస్మరించింది. 23లోనే ఇది స్టార్ట్ అయింది. గత ప్రభుత్వం దీన్ని అసలు ఒక అడుగు కూడా ముందుకు వెళ్ళలేదు. ఈ రోజు నుంచి ఇది అంకురార్పణగా ఇది చాలా మంచి ప్రాజెక్ట్స్ రాబోతున్నాయి. 3 నెలల నుంచి మనం వీటి ఫలాలను చూసేటువంటి పరిస్థితి ఉంది.
Maritime board, inland waterways, tourism మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక గొప్ప వరం. ఈరోజు మ్యారిటైమ్ ద్వారా మనం ఒక 4 కొత్త పోర్టులు మన స్టేట్లో రాబోతూ ఉన్నాయి. బై డిసెంబర్కి మనకి పోర్టులన్నీ కూడా ఒక షేప్కి వచ్చేస్తాయి. మనకి నిన్నే అసిల్ మెటల్ వాళ్ళది కూడా నక్కపల్లి దగ్గర వాళ్ళకు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. సుమారు 950 కిలోమీటర్ల ఈ యొక్క తీర ప్రాంతం ఉంది. ఈ తీర ప్రాంతాన్ని మనం పూర్తిగా ఉపయోగించుకొని భారతదేశంలోనే ఇది ఒక నెంబర్ 1 స్టేట్గా ఎదగడానికి అవకాశం ఉంది. సో ఈ పోర్ట్ బేస్డ్ ఇండస్ట్రీస్ కూడా మనకి రావాలి.
మన రాష్ట్రం కనుక చూస్తే 974 కిలోమీటర్ల కోస్ట్ లైన్ ఉంటాం. అట్లాగే దేశవ్యాప్తంగా చూస్తే మనం మన రాష్ట్రం మూడో ప్లేస్లో ఉన్నాం ఈ వాటర్ బాడీస్ ఉన్న రాష్ట్రంగా. ఇట్లాంటి రాష్ట్రంలో మనం ఇంతవరకు వాటర్ వేస్ని ఉపయోగించుకుని కార్గో అనేది మూవ్ చేయటం లేదు. దీన్ని మరలా కనుక మనం డ్రెడ్జ్ చేసి వాటర్ వేస్గా డెవలప్ చేయగలిగినప్పుడు ఈ కార్గోతో పాటు పాసెంజర్ ట్రాఫిక్, అలాగే ఎంటర్టైన్మెంటు, టూరిజము ఇవన్నీ అద్భుతంగా మనకి అభివృద్ధి చేసుకునే అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ దీని మీద దృష్టి పెట్టి దీన్ని వాటర్ వేస్ని డెవలప్ చేయాలి.